చెప్పకుండా ఎలా తిరుగుతుంది అలా గొంతు చించుకుని చెప్పి సావచ్చు కదా దొంగన కొడక అట్లా కదా ఎర్రగా కాల్చి పెర్ర మీద వాతలు పెడతాను దొంగనా కొడక ఇంట్లో పనులని నువ్వు చెత్తావచ్చే సతేష్ హావు ఎవరికే నాకేమన్నా చెప్పొచ్చావా నాకేమన్నా ఇచ్చావా దెయ్యం పట్నం లాగా నవ్వేంటి గొంతులో విక్స్ బిల్లు పాడేసుకో నవ్వేం లాక్ చచ్చిపోతున్నావు అందుకే రోజు సబ్బుతో మంచిగా రుద్దుకుని స్నానం చేయమని చెప్పేది సరిగ్గా స్నానం చేయకపోతే అలాగే దేహాలు అయ్యి కుళ్ళిపోతాయి వదలకపోతే చీపురు కట్ట తిరిగేసి ముడ్డు మీద వాతలు పెడతాను ఒకసారి చెప్తే అర్థం కాదా నీకు మేము బొమ్మలు అయ్యి కోను నువ్వు బొమ్మలు అయ్యి అమ్ముకోవాలంటే పక్క వీధిలోకి వెళ్ళి అమ్ముకో మా ఇంట్లో చిన్నపిల్ల ఎవరు లేరు పొద్దున్నే బొమ్మలో బొమ్మలో అని 那个不是。Nico,